Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అనుదినము మన పట్ల ఆయనకు నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది కాబట్టి ఆయనకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు ఆరోపిద్దాం, ఆయన ఆరాధిద్దాం. దేవుడు ఎంత గొప్ప దేవుడు! ఆయన మనలను ఎన్నడూ విడువడు, ఎన్నడూ ఎడబాయడు. మనకంటే ముందుగా ముందుగానే బయలుదేరుతూ మనకు మార్గం చూపిస్తూ ప్రతి అడుగులో కూడా మనకు తోడై ఉండు దేవుడు. ఆ దేవునికే ఘనత, మహిమ, ప్రభావంలో ఆరోపిద్దాం. మరొక వారాంతమున మనం ప్రవేశించాము. ఈ దినం అప్పుడే సెకండ్ సాటర్డే ఈ మాసంలో. త్వర త్వరగా రోజులు గడిచిపోతూ ఉంటుండగా మనము రాకడకు చాలా దగ్గర అవుతున్నాము అనే విషయాన్ని గుర్తుంచుకొని ఎంతో జాగ్రత్తగా జీవించడానికి దేవుడు మనకు కృప చూపించాలని ప్రార్థిస్తున్నాను. ఈ దినము దేవుడు మనతో మాట్లాడేటువంటి విషయము ఒక స్త్రీ గురించి. ఏ స్త్రీ అయినా సరే, మనము ఈ లోకంలో అనేక మంది స్త్రీలు మన జీవితంలో ఉన్నారు కదా. వాళ్ళు మనకు తారసపడుతూ ఉంటారు. మన కుటుంబంలో, మన ఇంట్లో, మన తల్లి, మన అక్క, మన చెల్లి, మన బంధువులు, మన చిన్నమ్మలు, పెద్దమ్మలు, ఇలా అత్తలు, ఇలా రకరకాలుగా మన జీవితంలో అనేక మంది ఉంటూ ఉంటారు. అయితే స్త్రీ అనే ఒక ఒక ఫిగర్ని మనం చూసుకుంటే చాలామంది పై రూపాన్ని చూస్తూనే ఒక విధమైన జడ్జిమెంట్కు గురవుతూ ఉంటారు. ఎవరినైనా చూసినప్పుడు వాళ్ళ గురించి ఒక ఇంప్రెషన్ ఏర్పరచుకుంటూ ఉంటాం మనం సాధారణంగా. ఇంకా ఒక్కొక్కసారి అయితే స్త్రీలలో స్త్రీలకు ఒక కంపారిజన్ అనేది వస్తూ ఉంటుంది. అయితే సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం మనం చదివినట్లయితే పదవ వచనం నుంచి కూడా ఒక అద్భుతమైన స్త్రీ గురించి రాయబడి ఉంది. ఆ అద్భుతమైన స్త్రీ మీ ఇంట్లో ఉండొచ్చు, మా ఇంట్లో ఉండొచ్చు, నీకు చాలా ప్రియమైన వ్యక్తిగా ఉండొచ్చు, నాకు చాలా ప్రియమైన వ్యక్తిగా ఉండొచ్చు. అయితే ఆ స్త్రీ గురించి మనం ఆలోచించినట్లయితే దేవుడు రాయించిన మాటలే కదా. బైబిల్ గ్రంథం అంతా కూడా పరిశుద్ధాత్ముని చేత రాయించబడినది. ఆయన చెప్తూ ఉన్నాడు, బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు, ఆమె రాబో కాలము విషయమై నిర్భయముగా ఉండును, జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును. ఈ మాటలు విన్నట్లయితే ప్రతి ఇంట్లో మనకు మన తల్లి గుర్తుకొస్తుంది కదా. ప్రతి ఇంట్లో తల్లి యొక్క ప్రభావం ప్రతి బిడ్డ పైన ఉంటుంది. ఆ బిడ్డ ఒకవేళ తల్లి తన ఇలాంటి తల్లి అయితే ఆ ఆ యొక్క ఆ తల్లి యొక్క కుమారులు, కుమార్తెలు, వారి మనవలు, మనవరాలు అందరూ కూడా తరతరములు కూడా గొప్ప అద్భుతమైన ఒక మంచి జ్ఞానమును పొందుకుంటారు. వాళ్ళని చూసి మనం నేర్చుకునేది చాలా ఉంటుంది, విని చ నేర్చుకునేది కూడా చాలా ఉంటుంది. ఆమె ప్రవర్తన, ఆమె యొక్క నడవడిక, ఆమె యొక్క మాటల తీరు, ఇదంతా కూడా మన పైన చాలా ప్రభావాన్ని చూపిస్తుంది కదా. ఈ అధ్యాయంలో పదవ వచనం నుంచి చివరి వరకు చదివినట్లయితే ఒక స్త్రీ ఏమేం చేస్తుందో, ఇదైతే మరి పాత నిబంధన కాలంలో రాయబడినది. అయినా ఇప్పుడు కూడా ప్రస్తుత కాలంలో కూడా ఒక స్త్రీ చేసే పనులు ఎంత అద్భుతమైనటువంటి విషయాలు ఒక్క అంటే ఒక్కొక్క వచనాన్ని ధ్యానిస్తూ ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. అలా ఆలోచించడానికి మనకు చాలా టైం పడుతుంది. కానీ మనము ఈ వాక్యాన్ని ఈ ఈ వాక్య భాగాన్ని అంతా కూడా ధ్యానించుకుంటూ వెళ్తే మనకు ఒక అద్భుతమైన విషయం బోధపడుతుంది. ఏంటంటే ఆమె ఏం చేస్తుందంట, ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మక ఉంచుతాడు. అంటే అంత గొప్పగా ఆమె పనిచేస్తుంది. ఎలాగంటే అతని లాభప్రాప్తికి వెలితి కలగదు అని చెప్తున్నారు. అంటే ఆమె ఎలాగా ఆమె అతని లాభప్రాప్తికి ఆమె ఎట్లా కారణమవుతుంది అంటే ఇంట్లో అతనికి సహకరించడం ద్వారా, ఇంట్లో అతనికి ఒక శాంతి సమాధానము కలిగి ఉండడం ద్వారా, ఇంట్లో ఉండే కొన్ని సమస్యలు ఉంటాయి, అవన్నీ కూడా ఆమెనే తీర్చుకుంటూ చాలా మటుకు అతని వరకు పోకుండా, అతనికి ఎలాంటి సమస్యలు కలగనీయకుండా, ఆ ఇబ్బంది కలగనీయకుండా మానసికంగా విశ్రాంతిని ఇచ్చేటువంటి రీతిగా ఇల్లు ఉన్నట్లయితే, ఒక గృహం ఉన్నట్లయితే ఆ గృహంలో ఎల్లప్పుడూ కూడా శాంతి సమాధానాలు విలసిల్లుతూ ఉంటాయి. అంతేకాకుండా ఆ అతని యొక్క పని ఎక్కడ కూడా భంగపడదు. అతను బయట పనులతో చిరాకు పడుతూ వచ్చినప్పుడు ఇంట్లో సమాధానం లేకపోతే అతని ఆ, ఆ యొక్క ఫ్రస్ట్రేషను, స్ట్రెస్, ప్రెషర్స్ ఇవన్నీ కూడా రెట్టింపు అవుతాయి. ఆ రెట్టింపు కావడం వల్ల అతని పనితీరులో ఆ, లోపం కలుగుతుంది. అతడు అంత ఎఫిషియెంట్గా పని చేయలేడు. కనుక అతని యొక్క జీవితంలో అతను పొందవలసిన లాభం పొందలేడు. అందుకే ఆమె అతని లాభప్రాప్తికి వెలితి కలగకుండా చూసుకునేటువంటి స్త్రీ ఎంత అంటే అది మానసికంగా, సైకలాజికల్గా ఇది ఒక గొప్ప మేలు ఒక వ్యక్తికి. అందుకే అలాంటి భార్య ఉంటేనంట గుణవతి అయిన భార్య, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది అని రాయబడి ఉంది. మరి అలాంటి స్త్రీలు ఉన్నట్లయితే వారు ఎంతో ధన్యులు. వాళ్ళ పిల్లలు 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 కూడా తరతరములు కూడా ధన్యులవుతారు. ఆమె ఎంత కష్టపడుతుందో రాయబడింది ఇక్కడ.
ఆమె గొర్రెబొచ్చును, అవిసెనారను వెదుకును, తన చేతులారా వాటితో పని చేయును. ఆ దూరం నుండి ఆహారం తెచ్చినట్లు ఆమె ఆహారం తెచ్చుకుంటుంది. చీకటితోనే లేస్తుంది, తన ఇంటి వారికి భోజనం సిద్ధపరుస్తుంది, తన పనిక పనికత్తెలకు భత్యం ఏర్పరుస్తుంది, పొలంను చూసుకుంటుంది, ఆ కూడబెట్టిన ద్రవ్యం పెట్టి ద్రాక్ష తోట నాటిస్తుంది, నడుము నడికట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలంగా పనిచేస్తుంది. ఎంత అద్భుతం కదా, ఒక స్త్రీ ఎన్ని పనులు చేస్తుంది. నేడు కూడా మనం చూసినట్లయితే ఈనాటి తరంలో, అప్పట్లో అది పాత నిబంధన, మరి ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఈ కాల కాల కాలానికి అనుగుణంగా, ఈ టెక్నాలజీకి అనుగుణంగా మనం చూస్తున్నాం ఎన్ని అన్ని ఫీల్డ్స్లో కూడా, అన్ని రంగాలలో కూడా స్త్రీ ఎంత అద్భుతంగా పనిచేస్తుంది, ఎంతగా రాణిస్తుంది. సైన్యంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, విమానాలు నడిపే వాళ్ళు ఉన్నారు, ఇంకా అనేక రకాల బ్యాంకింగ్లో హైయెస్ట్ పోస్ట్లో ఉండే వాళ్ళు ఉన్నారు, ఫైనాన్షియల్గా కానీ ఏ విషయంలో చూసుకున్నా కూడా, మరి కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలలో కానీ ప్రతి దాంట్లో కూడా వాళ్ళు వేలు పెట్టని, వారు కాలు పెట్టని రంగం అంటూ ఏదీ లేదు. ప్రతి రంగంలో కూడా ఎంతో అద్భుతంగా రాణిస్తున్నారు. అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ శక్తి, వాళ్ళకు ఉన్నటువంటి ఆ బలము, అది ఎక్కడ శారీరకంగా ఉన్నది కాదు, అది మానసికమైనటువంటి బలం. శారీరకంగా ప్రతి స్త్రీ కూడా బలహీనురాలే, కానీ ఆ బలంలో, ఆ బలహీనతలోనే ఆమె బలమును పొందుకుంటుంది. నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ అయితే ఆమె ఇంకా ఎక్కువగా కొనియాడబడుతుంది. మరి ఈ గ్రంథంలోనే చివర్లో ఉంటుంది ఒక మాట, ముప్పైవ వచనంలో, అందము మోసకరము, సౌందర్యం వ్యర్థం, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని రాయబడింది. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది స్త్రీల యొక్క బలమును కాదు మనం చూడవలసింది. మన చాలామంది స్త్రీలు ఏం చేస్తూ ఉంటారంటే ఒక విధమైన కంపారిజన్ తీసి చూసుకుంటూ ఉంటారు. ఆ కంపారిజన్ వల్ల చాలా చాలా కష్టాలు వస్తాయి. ఆ కష్టాల నుంచి మనం తప్పించుకోవాలి. ఎందుకంటే ఈ కంపారిజన్లోనే మనకు జెలసీ అనేది పుడుతుంది. జెలసీ వల్ల ఏమవుతుందంటే మనల్ని మనం మనకు మనమే నష్టపోతూ ఉంటాము. మరి హాగరు కూడా అలాంటి ఒక కంపారిజన్ శారాతో చేసుకుందేమో. శారాకు గర్భఫలం లేదు, నాకైతే నేను ఇప్పుడు గర్భవతిని అయ్యాను కాబట్టి ఆమెకు ఒకలాంటి గర్వం కలిగింది. ఆమె తన యజమానురాలినికి యజమానురాలిని చిన్న చూపు చూసింది. ఆమె ఎలా ప్రవర్తించిందో, ఎలా మాట్లాడిందో మనకు తెలియదు, కానీ శారాకైతే చాలా కోపం వచ్చి ఆమెను బాగా కష్టపెట్టడం మొదలుపెట్టింది. అయితే అప్పుడు ఆమె పారిపోవడం పారిపోయింది. అయితే ప్రభు అతను ఆమెకు ఒక గొప్ప సలహా ఇచ్చాడు. లేదు, నువ్వు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో జ్ఞాపకం ఉంచుకో. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో అణిగి ఉండడానికి నేర్చుకో. నీ యజమానిరాలు యజమానురాలి చేతి క్రింద ఉండమని కామ్ అంటే దీన మనస్కురాలవై ఉండమని, విధేయత కలిగిన దానవై ఉండమని ఆమెకు చెప్పినట్లుగా మనం చూస్తాం. అంతేకాదు, ఆమె పరిస్థితిని దేవుడు ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉన్నాడు. మళ్ళీ ఎప్పుడైతే మళ్ళీ శారైతోనే ఆమెకు ప్రాబ్లం వచ్చింది, మరి కుమారుడు తన్ ఆమె కుమారుణ్ణి ఎగతాళి చేశాడనే ఉద్దేశంతో శారా ఆమెను వెళ్ళగొట్టమని చెప్పినప్పుడు అబ్రహాం చాలా బాధపడతాడు. కానీ ఆమె చెప్పినట్లుగా చేస్తాడు. అయితే దేవుడు మాత్రం హాగర్ని వదిలిపెట్టలేదు. ఆమెకు ఒక మంచి వాగ్దానం ఇచ్చి ఆమెను, ఆమె కుమారుణ్ణి, ఆ అతని సంతతిని అంతటిని కూడా దీవించినట్లుగా మనం చూస్తాం. ఇలాంటి కంపారిజన్ మోషేతో మిరియాముకు కూడా కలిగింది. అహరోను మిరియాములు ఇద్దరు కూడా అన్నది అందరు ముగ్గురు బ్రదర్స్ అండ్ సిస్టరే. అయితే ఎప్పుడైతే వారికి మోషే ఒక ఇంకొక వివాహం చేసుకున్నాడో అప్పుడు వచ్చేసింది వాళ్ళలో ఒక రకమైనటువంటి అది ఏమి ప్రాబ్లమో తెలియదు, కానీ కోపమో లేకపోతే అసూయనో లేకపోతే ఏదో మనకు తెలియదు. ఇతను ఇంకొక వివాహం చేసుకున్నాడు, అది అది దేవుని దృష్టికి మంచిది కాదని వాళ్ళ ఉద్దేశం. అందుకే మన ఉద్దేశాలు దేవుడు చూడడు ఎప్పుడు. నీ ఉద్దేశంలో అది తప్పు, ఆమె చేసిన తప్పు, అతను చేసిన తప్పు అని మీకు అనిపించవచ్చు, కానీ మనము దేవుని దృష్టిలో అది తప్పు కాకపోవచ్చు. మరి మోషేను దేవుడేం శిక్షించలేదు, మోషేను ఆయన ఏం గద్దించలేదు. మోషే ఒక వివాహం చేసుకున్నాడు. మరి ఆ తర్వాత మిర్యాము ఆరోనులకు చాలా కోపం వచ్చింది మోషే ఇలా చేశాడని. కాబట్టి వాళ్ళు ఏమి మోషేతోనే మాట్లాడతాడా దేవుడు, మాతో మాట్లాడడా అని ఒక విధమైన గర్వమును చూపించినప్పుడు దేవుడు ఏం చేశాడో మనకు మనకు తెలుసు కదా. ఎప్పుడైతే దేవుడు వారి మాటలు విన్నాడో, ఆయన వింటాడండి. మనం అనుకుంటూ ఉంటాం మనం ఏం మాట్లాడినా పర్వాలేదు, ఇష్టానుసారంగా మాట్లాడవచ్చు, ఎవరిని గురించి అయినా ఏమైనా మాట్లాడవచ్చు, తల్లి గురించి మాట్లాడవచ్చు, చెల్లి గురించి మాట్లాడవచ్చు, ఇంకొకళ్ళ తల్లి, ఇంకొకళ్ళ చెల్లి, ఇంకా ఎవరినైనా సరే మాట్లాడుతూ ఉంటాం, స్నేహితులను గురించి మాట్లాడుతూ ఉంటాం. అయితే ప్రతి మాట కూడా దేవుడు వింటాడన్న విషయం మనం గు గుర్తుంచుకోవాలి. అయితే ఎప్పుడైతే మన ఉద్యోగ జీవితంలోనైనా కుటుంబ జీవితంలోనైనా మనకు Problems వచ్చినప్పుడు మనం చేయవలసింది ఏంటంటే మనము ఒప్పుకోవాలి. ఇప్పుడు నాకు మా సిస్టర్తోనే ప్రాబ్లం వచ్చిందనుకోండి, అప్పుడు నేనేం చేయాలంటే ఆమెతోనే నా ప్రాబ్లం కన్ఫెస్ చేయాలి. నేను ఇలా ఫీల్ అవుతున్నాను నీ గురించి, నా గురించి అని చెప్పినప్పుడు మనము మన ప్రాబ్లంని మనం మనలో మనం సామరస్యంగా పరిష్కరించుకోవచ్చు. లేదా మన గురించి చక్కగా ప్రార్థించే వాళ్ళు, మనల్ని ప్రేమించే మన స్నేహితులు, వాళ్ళతోనైనా మనము షేర్ చేసుకోవాలి. అప్పుడు వాళ్ళ నుంచి కొన్ని మంచి సలహాలు మనం పొందుకుంటాము. అయితే ఇక్కడ మనకు ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది. కొంతమంది సరైన సలహాలు ఇచ్చేవాళ్ళు ఉండరు. అయితే మనం ఇంకా దే ఇంకా మంచి విషయం ఏమంటే దేవుని దగ్గర మనము మనల్ని మనం అప్పగించుకొని దేవునికి మన ప్రాబ్లం చెప్పుకున్నామంటే ఇంకా చాలా మంచిది. దైవ సేవకుల గురించి కూడా మనం దైవ సేవకులతో కూడా మనం పంచుకోవచ్చు. ఈ విధమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు మనం దేవుని సన్నిధిలో మనము మన యొక్క పరిస్థితులను ఒప్పుకొని సరి చేసుకోవాలి. స్కూళ్ళలో, కాలేజెస్లో, మనం ఉద్యోగం చేసే పరిస్థితులలో మనకంటే చక్కగా పనిచేసే వాళ్ళు, మనకంటే మంచి పేరు తెచ్చుకునే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని చూసి మనము ఎప్పుడు కూడా జెలసీ ఫీల్ అవ్వకుండా వాళ్ళు ఎందుకు అంతగా ఫ్లరిష్ అవ్వగలుగుతున్నారు, వాళ్ళు ఎందుకు తమ జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతున్నారు, ఆ ఆ పద్ధతి మనం ఫాలో కావడానికి దేవుడు మనకు కృప చూపించాలని మనం ప్రార్థన చేస్తూ ముందుకు వెళ్ళినప్పుడు కూడా మనము మంచిగా ఫ్లరిష్ అవుతాం. ఎప్పుడైతే మనము ఇతరులతో మనల్ని మనం కంపేర్ చేసుకుంటూ మనలో ఉన్నటువంటి లోపాలను బట్టి ఇంకా కృంగుదలకు గురవుతూ ఉంటామో ఆ సమయంలో మనకేమవుతుందంటే దేవునితో ఉండే సంబంధాన్ని నుంచి కూడా మనం దూరం అయిపోతూ ఉంటాము. అయితే దేవుడు మనల్ని అందుకు కాదు కదా ఈ లోకంలో సృజించాడు. మనల్ని ఒక మంచి పర్పస్ కోసం ఆయన పెట్టాడు. మనం ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. నువ్వు ఎలా ఉన్నావో అలాగే నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు. నువ్వు ఎలాగున్నావో అలాగే నిన్ను పిలుస్తున్నాడు. ఉన్న పాటున రమ్మంటున్నాడు. నీలో లోపాలను ఆయన చూడడం లేదు. నీలో ఉన్నటువంటి ఏ బలహీనతను కూడా ఆయన చూడడం లేదు. నువ్వు నీ పరిస్థితి, నువ్వు ఎక్కడున్నా ఎలా ఉన్నా, నీ పక్కన చుట్టుపక్కల వాళ్ళు ఎంత గొప్పగా ఎదిగిపోతున్నా ఆ వాటిని గురించి కాదు నువ్వు ఆలోచించవలసింది. నీవున్న స్థితిలో నీవు చేయవలసింది సరిగ్గా చేస్తున్నావా లేదా. కొంతమంది స్త్రీలు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. ఎవరిని గురించి కూడా పట్టించుకోకుండా ముందుకు సాగుతూనే ఉంటారు. ఎవరైనా ఏదైనా కించపరిచే మాటలు మాట్లాడినా కూడా అవి కేర్ చేయరు. ఎందుకంటే వారికి ఒక ధైర్యం ఉంటుంది, కాన్ఫిడెన్స్ ఉంటుంది. అయితే మనము దేవునితో సంబంధం కలిగి ఉన్నట్లయితే ఇంకా ఎక్కువగా ఆ కాన్ఫిడెన్స్ మనలో ఉంటుంది. దేవుడు ఎంత గొప్పవాడు, దేవుడే మన బలం కదా. నీకు బలం ఇచ్చిన దేవుడు ప్రతి ఒక్కరికి కూడా బలం ఇచ్చేది దేవుడు కదా. కాబట్టి మనము ఆ బలంతోనే మనం ముందుకు సాగాలి. మరి మరియా తను అంత చిన్న వయసులో ఆమె ఎంత స్ట్రగుల్ని, పోరాటాన్ని ఆమె ఎదుర్కొన్నది మనకు తెలుసు కదా. ఆమె యవనస్తురాలు, ఆమె అప్పుడప్పుడే యవనస్తురాలు, ఇంకా అంటే కొంచెం కూడా ఎక్స్పీరియన్స్ కానీ కొంచెం కూడా మరి లోక జ్ఞానం ఇవన్నీ కూడా ఏం తెలుసుండవు ఆమెకు. అయితే ఆ పరిస్థితుల్లో ఆమెకు ఒకటి మాత్రం తెలుసు, ఆమె గర్భవతి అయితే వెంటనే జనమంతా ఏమంటారు, మనుషులంతా ఏమంటారు, ఆమెను వ్యభిచారిణి అంటారు, ఆమెను రకరకాలుగా మాటలతో, సూటిపోటి మాటలతో మా హింసిస్తారు. ఇంకా ఇంకా భయంకరమైన విషయం ఏమంటే ఆమెను రాళ్లతో కొట్టి చంపవచ్చు కూడా. అంత భయంకరమైన స్థితిగతులు ఉన్నటువంటి ఆ సొసైటీ ఉన్నటువంటి ఆ పరిస్థితులలో ఆమె జీవిస్తున్న ఆ సమయంలో కేవలము దేవదూత వచ్చి నువ్వు కృప పొందిన దానవు, నీవు గర్భవతి అవుతావు అని చెప్తే దాన్ని ఆమె స్వీకరించింది. దేవుని మాటగా ఆమె స్వీకరించి విధేయత చూపించి ఈ తనకు ముందున్నటువంటి తను ఎదుర్కోబోయేటువంటి అవమానాలు అన్నిటిని కూడా భరించుకుంటాను, నేను వాటిని తప్పకుండా ఎదుర్కొంటాను అనుకుని స్థిరంగా దేవునికి విశ్వాసత చూపించింది. అందుకే దేవుడు ఆమె జీవితంలో కలుగజేసుకున్నాడు ప్రతి విషయంలో కూడా. ఎందుకంటే అది దేవుని ప్రణాళిక కదా. కాబట్టి దేవుడు యోసేపుకు ఒక మంచి మనస్సును, దేవుడే అతనితో మాట్లాడి మంచి మనస్సును ఇచ్చాడు. ఆమెను చేర్చుకునేలాగా చేశాడు, ఆమె గురించి కేర్ తీసుకునేలాగా చేశాడు, ప్రసవించు పర్యంతము ఆమెను శ్రద్ధగా చూసుకునేలాగా చేయగలిగాడు. మరి అలాంటి కృప దేవుడు చూపిస్తాడు. మనం ఎప్పుడు కూడా ఈ లోకాన్ని చూడకూడదు, ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులను చూడకూడదు, ఏ పరిస్థితులను కూడా చూడకూడదు. ఇక్కడ ఆమె ఒక స్త్రీ గురించి రాయబడినటువంటి ఈ స్త్రీ ఎలాంటి స్త్రీ అంటే బలము ఘనత ఆమెకు వస్త్రములు. అంటే ఆమె ధరించుకున్న వస్త్రములే ఆమె బలాన్ని చూపిస్తున్నాయి. ఆ బలం ఎక్కడిది అంటే దేవుని యొక్క బలము. ఆమె యొక్క వస్త్రములు స్తుతి వస్త్రములు, ఆమె వస్త్రములు రక్షణ వస్త్రములు. కనుకనే ఆమె అంతగా ఎంత నిర్భయంగా ఉందంటే రాబో కాలం విషయము ఆమె ఎంతగానో అంటే ఆ జ్ఞానం ఎప్పుడైతే దేవుని యందు మనం జ్ఞానం కలిగి ఉంటామో మనకు దేవుడు అలాంటి జ్ఞానం ఇచ్చి మనము ముందు చూపు కలిగి మనం ఏం చేయాలో అవన్నీ కూడా సిద్ధపరచుకుంటామట. అందుకే ఇక్కడ మనము ఈ ఈ గ్రంథంలో అంటే ఈ అధ్యాయంలో చివరిలో ఉన్నటువంటి ఈ స్త్రీ గురించి ఉన్న భాగం అంతా కూడా మనం చూసినట్లయితే ఆమె ఎంత కష్టపడి ఎంత ముందు చూపుతో సమస్తమును సిద్ధం చేసుకుంటుంది అన్నదే రాయబడింది కదా. అలాంటి గొప్ప కృప దేవుడు మనకిస్తాడు. ఆమె దేవుని యొక్క బలమును ధరించుకున్నది, ఆమె స్తుతి వస్త్రాలను ధరించుకుంది, ఎప్పుడు స్తుతిస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంది. అండ్ ఇంకా ముందు చూపు కలిగి ఆమె ఎంతో సంతోషంగా నవ్వుతుంది. ఎందుకంటే ఆమెకు ఎప్పుడు కూడా భయం అనేది ఉండదు, నిర్భయంగా ఉంటుంది. అదే విషయాలను ఆమె జ్ఞానం కలిగి తన పిల్లలకు నేర్పిస్తుంది, తన పిల్లల పిల్లలకు నేర్పిస్తుంది. అందుకే వాళ్ళు కూడా ఎంతో ఎన్నో అద్భుతమైనటువంటి ఒక డిసిప్లిన్ నేర్చుకుంటారు, ఏ విధంగా జీవించాలో నేర్చుకుంటారు. వాళ్ళ మాట తీరులో కానీ వాళ్ళ వాళ్ళ యొక్క జీవిత ఆ జీవిత విధానంలో కానీ వాళ్ళు దేవుని పట్ల ఎంతో అద్భుతమైనటువంటి ఒక ప్రణాళికను గుర్తించిన వారై జీవించగలుగుతారు. మనము ఒక ప్రణాళిక చొప్పున ప్రణాళిక కొరకు ఏర్పరచబడినాము, సృష్టించబడినటువంటి వారమై ఉన్నాము. మనము కృపచేత ఆవరించబడి ఉన్నాము. మనము కనుకనే ధైర్యంగా ఈ లోకంలో జీవించవచ్చు. ఎందుకంటే జీసస్ మనతో ఉన్నాడు, యేసయ్య మనతో ఉన్నాడు. ఈ దినం ఉన్నాడు, రేపు ఉంటాడు, ఇంకా నిరంతరం కూడా ఉంటాడు. ఆయన మారని దేవుడు. దేవునికి నీ పట్ల ఒక ప్రణాళిక ఉన్నది అని నువ్వు ఎప్పుడైతే గ్రహిస్తావో అప్పుడు నీ యొక్క నీ యొక్క చూపు అంటే నీ దృష్టి ఈ లోకం పట్ల నీకున్నటువంటి దృక్పథం, నీ జీవితం పట్ల నీకున్నటువంటి దృక్పథం మారిపోతుంది. నువ్వు ఒక మంచి స్థితిలో ఉండగలుగుతావు, మంచి జీవితం జీవించగలుగుతావు. అలాంటి జీవితం జీవించడానికి దేవుడు మనకందరికీ, నాకు, నీకు, అందరికీ కూడా కృప అనుగ్రహించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, నిత్యము స్తుతి నొందదగిన దేవ, నీకు వందనములు. ఈ దినమంతా మాకు తోడుగా ఉండండి. అవును ప్రభా, నీవు ఇచ్చినటువంటి ఈ వాక్యం ప్రకారము మేము మా పట్ల నీకున్న ప్రణాళికను గుర్తించి చక్కటి జీవితం జీవించడానికి, జ్ఞానము కలిగినటువంటి స్త్రీలాగా, కొనియాడబడే స్త్రీలాగా మేము నీ బలమును ఘనతయు వస్త్రములుగా ధరించి జీవించడానికి సహాయం చేయండి. జ్ఞానం కలిగి మా నోరు తెరవడానికి, జ్ఞానం కలిగి ఉపదేశం, కృపగల ఉపదేశంను చేయడానికి సహాయం చేయండి. కృపచేత మమ్మను ఆవరించమని ప్రార్థిస్తూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.